Narasimha Shatakam ముప్పై తొమ్మిదవ పద్యం.
శతకం పద్యం.
నరసింహనే నిన్ను నమ్మినందుకు నెసరు నాయందుంచు నెమ్మసమున నన్ని వస్తువులు నిన్నడిగి వేసటి పుట్టెనింకనైన గటాక్షమీయవయ్యా. సంతసంబున నన్ను స్వర్గముందేయుంచు భూమి అందేయుంచు భోగిశయన నయముగా వైకుంఠ నగరమందేయుంచు నగరమందేయుంచు నలిన నాభ. ఎచట నన్నుంచిన గాని ఎప్పుడు నిన్ను మరిచిపోకుండా నామస్మరణనసగు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: నరసింహ, నే నిన్ను నమ్మినందుకు నా యందు దయంచుము.
భావం:
అనేక వస్తువులు నిన్నడిగి వేసారి ఉన్నాను, నన్ను క్షమీయవయ్యా. సంతోషంతో స్వర్గంలో ఉంచుతావో, భూమి అందే ఉంచుతావో, వైకుంఠంలో ఉంచుతావో నీ ఇష్టం. నిన్ను నమ్మినందుకు నాకు ఏ లోకమున ఉన్నను నీ నామస్మరణ మరువకుండని వరమును ప్రసాదింపుము. హరే కృష్ణ. విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతక చందనంగా సమర్పించారు శేషప్ప కవి.
జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntham G D M YouTube channel.
Vaikuntham G D M YouTube channel.
Hare Krishna.
Hare Krishna.